క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో దేశము నుండి బీజేపీ కూటమి పార్టీలను తరిమికొట్టాలని మాజీ కేంద్ర మంత్రి మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Congress party working president J D Seelam పిలుపునిచ్చారు. చీమకుర్తి పట్టణంలోని జేఎండ్ఎం కన్వెన్షన్ సెంటర్ నందు సంతనూతలపాడు నియోజకవర్గ సమన్వయకర్తగా పసుమర్తి సుధాకర్ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా prakasham జిల్లా కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ ప్రణాళిక సభ జరిగింది. ఈ కార్యక్రమానికి ముందు గాంధీనగర్లోని ఇందిరాగాంధీ విగ్రహం వద్ద నుండి జేఎండ్ఎం కన్వెన్షన్ సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ సైదా అధ్యక్షతన జరిగిన సభలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ కేంద్ర మంత్రి మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Congress party working president J D Seelam పాల్గొని మాట్లాడారు. బీజేపీ పాలనలో భారతదేశం నాశనం అయ్యింది. రాజ్యాంగ సంస్థలను తమ స్వార్థానికి వాడుకుంటున్నాయి. బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా ధైర్యంగా పోరాటం చేస్తున్న రాహుల్ గాంధీ సందేశాన్ని గ్రామ స్థాయి వరకు తీసుకువెళ్లాలని నాయకులకు దిశానిర్దేశం చేశారు. prakasham జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు షేక్ సైదా మాట్లాడుతూ స్వతంత్ర ఉద్యమంలో ఆగస్టు ఎనిమిదవ తారీఖునే గాంధీ క్విట్ ఇండియా పిలుపునిచ్చారు. అదే స్ఫూర్తితో బీజేపీని అధికార పీఠం మీద నుండి తరిమి కొట్టాలి. ఈ నెలాఖరికల్లా మండల కమిటీలను పూర్తి చేయాలని నియోజకవర్గ సమన్వయకర్తలకు దిశానిర్దేశం చేశారు. దేశ స్థాయిలో రాహుల్ గాంధీ, రాష్ట్ర స్థాయిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డిను స్ఫూర్తిగా నాయకులు పనిచేయాలని, పార్టీ కోసం మనం ఏం చేస్తున్నామో ఆత్మ పరిశీలన చేసుకోవాలన్నారు. ఈ సందర్భంగా సంతనూతలపాడు నియోజకవర్గ నూతన సమన్వయకర్త పసుమర్తి సుధాకర్ మాట్లాడుతూ నియోజకవర్గంలో ప్రజా సమస్యల పట్ల బలమైన గొంతుకగా ఉంటానని అన్నారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానన్నారు. ఇండియా యూత్ కాంగ్రెస్ ఆవిర్భావ దినం సందర్భంగా యూత్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి మరియు ఎర్రగొండపాలెం నియోజకవర్గ కాంగ్రెస్ కోఆర్డినేటర్ విజేష్ రాజ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో బాపట్ల జిల్లా పార్టీ ఇన్ఛార్జి గడ్డం పాలు విజయ్ కుమార్, బాపట్ల డీసీసీ మాజీ అధ్యక్షులు మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గంటా అంజిబాబు, టి వెంకటేశ్వర్లు, ఎర్రగొండపాలెం నియోజకవర్గ సమన్వయకర్త పాలపర్తి విజేష్ రాజు, గిద్దలూరు సమన్వయకర్త పగడాల రంగస్వామి, కనిగిరి సమన్వయకర్త సుబ్బారెడ్డి, మన్నం ప్రసన్నరాజు తదితరులు నాయకులు పాల్గొన్నారు.
చిత్రపటానికి పెద్దలు జేడి శీలం గారు, సుధాకర్ గారు, నియోజకవర్గ సమన్వయకర్తలు. ఇటు చూడు.
సార్ అందరూ ఒకసారి ఇటు చూడండి సార్. ఓకే.
ఆడ ఒక టేబుల్ తీసుకురండి, డైనింగ్ టేబుల్ పట్టుకురండి తొందరగా.
ఉన్నటువంటి షేక్ సైదా గారిని ఈ యొక్క సభని.
కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, కేంద్ర మాజీ మంత్రివర్యులు, అలాగే పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ మరి తండ్రి సమానులు జేడీ శీలం గారికి, అలాగే బాపట్ల అబ్జర్వర్ గడ్డం విజయపాల్ గారికి, అలాగే prakasham జిల్లా డిసిసి అధ్యక్షులు సైదా అన్న గారికి, అలాగే సుబ్బారెడ్డి అన్న గారికి, మరి అదే రీతిగా మరి రంగ రంగస్వామి అన్న గారికి, మరి పాలపర్తి విజయేశ్వర బ్రదర్కి, మరి మండల ప్రెసిడెంట్కి సుధీర్కి, అలాగే డాక్టర్ సుబ్బారావు గారికి, బొడ్డు సతీష్కి, తర్వాత శైలాబానికి, అలంక బ్రదర్ అందరికీ కూడా, అలా నారాయణకి అందరికీ కూడా మరి నాలుగు మండలాల చీమకుర్తి, నాగులుప్పలపాడు, ఎసన్నపాడు, మద్దిపాడు మండల మండల ప్రెసిడెంట్లకి, సిటీ ప్రెసిడెంట్లకి, మరి కాంగ్రెస్ అభిమానులకి, కార్యకర్తలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు నాపై పెట్టిన ఈ పదవి బాధ్యతలను నేను ఎంతో ప్రతిష్టాత్మకంగా స్వీకరిస్తూ రాబోయే రోజుల్లో మరి ఈ ఎస్ఎన్పాడు నియోజకవర్గానికి కాంగ్రెస్ పూర్వ వైభవం తెచ్చేలాగా మనం అందరం కూడా కృషి చేద్దామని కోరుకుంటున్నాను. అదే రీతిగా ఈరోజు ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఆర్ఎస్ఎస్ అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి బీజేపీ ఈ కూటమి ప్రభుత్వం, బీజేపీ కూటమి ప్రభుత్వాలలో మరి ఎంతో భ్రష్టపట్టిన కార్యక్రమాలు ఉన్నాయి. ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేకుండా పోయింది, రైతులకు గిట్టుబాటు ధర లేకుండా పోయింది, నిరుద్యోగుల సమస్యకు పరిష్కారం లేకుండా పోయింది. మరి మన రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష హోదా పాత్ర పోషించవలసిన వైసీపీ పార్టీ మరి ఉన్నా లేనట్టుగానే ఉంది. దీన్ని బట్టి ఇలాంటి పార్టీలకి రాబోయే రోజుల్లో గట్టిగా మరి బుద్ధి చెప్పాలంటే మరి రాహుల్ గాంధీ గారిని మరి రా కేంద్రంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకోవాలి, రాష్ట్రంలో సింహారెడ్డి గారు సింహారెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. అదే రీతిగా అదే రీతిగా తెలుసుకుంటే ఇప్పుడు ఈ పరిస్థితుల్లో E C E C M tampering E C M tampering అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగానికి వ్యతిరేకంగా ట్యాంపరింగ్ చేసి ఎలక్షన్లో గెలిచి గెలిచేయమని చెప్పుకొని ప్రజలతే ప్రజల చేత ఎన్నుకున్నామనుకొని చెప్పుకొని మరి మరి రాష్ట్ర రాష్ట్రాన్ని దేశాన్ని ఏలుతున్న ఈ బీజేపీ కూటమి ప్రభుత్వాలు సిగ్గు సిగ్గుమాల ప్రభుత్వాలుగా మరి సిగ్గు తెచ్చుకొని రాబోయే రోజుల్లో మనం కాంగ్రెస్ పార్టీని మనం ఒకటే ధ్యేయంగా ధ్యేయంతో మరి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిని చేసుకోవాలా. మరి మన రాష్ట్రంలో వైసీపీ రాష్ట్రంలో వైఎస్ షర్మిలారెడ్డి గారిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాలని అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Santhanuthalapadu, అదేవిధంగా వేమూరు రిజర్వ్డ్ నియోజకవర్గాలు. ఆ నియోజకవర్గాల్లో పోటీ చేసిన వాళ్ళు ఉండరు, ఉమ్మైపోతా ఉన్నారు. విజేష్ వచ్చాడు, మరి ముందు ఈ అబ్బాయి వచ్చాడు ఉంటాడంటే కుదరలేదు, విజేష్ వచ్చాడంటే కుదరలేదు. సో ఇట్లా వచ్చి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఎక్కువ కనపడింది. వేమూరులో కూడా అంతే, పోటీ చేసిన వాళ్ళు మళ్ళీ కనపడకుండా వెళ్ళడం. సరే ఈసారి వచ్చారు, వాళ్ళకన్నా నిలబడి ఉదాహరణకు సుబ్బారావు ఉన్నారు. సుబ్బారావు గారు, తుమ్మల సుబ్బారావు గారు నిజంగా ఒక చెట్టులాగా ఇక్కడ కాటి కాసి కాపాడుతూ ఉన్నాడు. సంతనూతలపాడు మండలం యలమందారెడ్డి, ఇక్కడ వేల్పుల వెంకటేశ్వర్లు, అదేవిధంగా శివశంకరు టౌన్, చీమకుర్తి టౌన్ ముందు తిరిగేవాడు, మధ్యలో ఆపాడు, మళ్ళా మొదలుపెట్టాడు. తర్వాత మద్దిపాడు అదేవిధంగా మాకు బలహీనమైనటువంటి మండలం నాగులుప్పలపాడు, అక్కడి నుంచి ఎవరైనా వచ్చారా? మీ అందరికి ఒకటే, మీరు ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ నేను చెప్పేది ఏమిటంటే, మనమంతా ఏదో పెద్ద పెద్ద పదవులు నేను మర్చిపోదాం. కాంగ్రెస్ ఎందుకు దూరం అయిందంటే jagan చెప్పిన మాటలు ఒకటి, మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళటం కూడా మానేసాం. అది కూడా నిజమే. రాహుల్ గాంధీ గారు చాలా చక్కగా చెప్పారు, మనం కాంగ్రెస్కి వాళ్ళు దూరం కాల, మనమే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం మానేసాం. కాబట్టి ఇప్పుడు ఈ నియోజకవర్గాల ఇన్ఛార్జ్ అంటే ఏదో ఎమ్మెల్యే అయిపోవటం కాదు, అందరినీ సమన్వయం చేసుకొని ప్రతి మండలంలో పనిచేయాలి. అదేవిధంగా వేమూరులో వెంకటేశ్వరరావు గారు ఎవరు వచ్చినా పాపం ఆయన అంటే ప్రసవించడానికి ఒప్పుకునేటువంటి మనిషిని ఏమంటాం మనం? బా కాదు, మంత్రసాంతనం. పాపం అన్నీ దగ్గరుండి చేస్తే చివరికి పోజులు కొట్టడం, ఇవన్నీ జరిగినాయి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ కార్యకర్తల్ని మర్చిపోవద్దు. కాంగ్రెస్ కార్యకర్తలు గ్రామాల్లో పెద్దవారు ఉన్నారు, వారు అందరినీ మనం సీనియర్స్ని గౌరవించుకోవటం, కాంగ్రెస్ కుటుంబాన్ని గౌరవించుకోవటం మొదలు నేర్చుకుందాం. కృష్ణయ్య గారు ఉన్నారు నాగులుప్పలపాడు, మరి ఆయన వచ్చినా రాకపోయినా ఒక్కడే ఆ చౌదరి గారు ఆ పార్టీని నడిపిస్తూ ఉన్నాడు. నట్టే ఉన్నారులే, చాలామంది ఉన్నారు యాక్టర్లు మాకు. నెక్స్ట్ మీటింగు సుధాకర్, నీవు చీమకుర్తిలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలన్నీ సుబ్బారావు వాళ్ళ టీము, మీ మండల ప్రెసిడెంట్స్ అందరూ కలిసి అన్ని గ్రామాలకి అన్ని మండలాలకి తిరగండి. ఇది నేను వర్కింగ్ ప్రెసిడెంట్ అవన్నీ పక్కన పెట్టండి, మీతో పాటు ఒక కార్యకర్తగా చెబుతా ఉన్నా, తిరగండి. నేను ముప్పై ఇరవై పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి తిరుగుతూ ఉన్నా. అంటే ఎన్ని సంవత్సరాలు అయిందా? పాతికేళ్ళు అయిందా? ఇరవై ఆరు ఏళ్ళు. వేరే నా యవనమంతా మీ కాంగ్రెస్ పార్టీకే ఇచ్చాను నేను. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా నాకు చాలా మేలు చేసింది. కాబట్టి ఇంకా కాంగ్రెస్ పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకురావాలంటే ఏం చేయాలంటే మనం అందరం పనిచేయాలి.
నిమిషం ఆగు, వాళ్ళ నుంచి చూస్తారు ఒకసారి. ఆ, ఒకసారి ఇటు చూడన్న, ఒకసారి రెడీ, ఇటు చూడాలి, రెడీ. నా ఒకసారి ఇటు చూడన్న, నా రెడీ అన్నా, అన్నా నా ఒక్కసారి ఇటు చూడు. అన్నా.
అన్నా సుధాకర్ అన్న ఒకసారి చూడండి. నా వైపు చూడన్న ఒకసారి, ఇలా చూడ అన్న సుధాకర్ అన్న ఒకసారి. ఓకే ఓకే రాకుండా ఏం లేకుండా ఇటు చూడన్న.
అన్న అన్న నా వైపు చూడండి. అన్న ఫోటో కెమెరా ఓకే చూడాలి సార్.
అది కరెక్ట్. అది చూడన్న. అన్న అన్న సైదా గారు
అన్న అన్న ఇ- ఇగో అన్న సుధాకర్ అన్న ఇటు ఇటు చూడండి.
అన్న ఇటు చూడండి అన్న, ఇటు చూడండి అన్న, అన్న ఇటు చూడండి
ఓకే అన్న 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 ఇటు చూడండి అన్న నా వైపు.
ఒకసారి.
ఓకే అన్న నెక్స్ట్. ఓకే
ప్రసన్న అన్న.
అన్న నా వైపు చూడాలి ఒకసారి. ఓకే అన్న ఓకే అన్న అందరు కూర్చోండి సార్, చూడాలి అందరూ. ఓకే ఓకే సార్ చూడాలి ఒకసారి.
నియోజకవర్గ మరి సమన్వయకర్తగా ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు, అలాగే పెద్దలు శీలం గారు, మరి డేవిడ్ విజయపాల్ గారు, అలాగే అన్న సైదా అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు మరి గంటా అంజిబాబు గారు వీళ్ళ ఆధ్వర్యంలో నన్ను మరి ఈరోజు ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. నేను ఇక నుంచి అందరిని కలుపుకొని నా ఈ నాలుగు మండల సంతన సంతనూతలపాడు, చీమకుర్తి, అలాగే ఎస్ఎన్పాడు, నాగులపాడు మండలాల్లో ఉన్న నాయకుల్ని, కార్యకర్తలను అన్ని అందరినీ కలుపుకొని కాంగ్రెస్ పూర్వ వైభవానికి మరి నా శాయశక్తులా కృషి చేస్తాను. రేపు నుంచి మరి పెద్దలు శీలం గారు చెప్పినట్టు మరి అన్ని గ్రామాలు తిరుగుతూ అందరినీ కలుపుకొని మరి సీనియర్లని, యువకుల్ని అందరినీ కలుపుకొని అందరితో పాటు కాంగ్రెస్ పురోగతానికి నేను మరి తోడ్పడతానని తెలియజేస్తాను.
నమస్కారం. ఈరోజు బాపట్ల పార్లమెంట్ పరిధిలోని prakasham జిల్లాలో ఉన్నటువంటి సంతనూతలపాడు నియోజకవర్గ సమన్వయకర్తగా నూతనగా ఎంపిక కాబడినటువంటి సోదరుడు పసుమర్తి సుధాకర్ ప్రమాణ స్వీకారోత్సవ సభ ఈరోజు చీమకుర్తి పట్టణంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ కేంద్ర మంత్రివర్యులు, ప్రస్తుత Congress party working president J D Seelam గారు హాజరై ఆశీర్వదించడం జరిగింది. అలాగే అనేక మంది పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొని సుధాకర్కి శుభాకాంక్షలు శుభాశిష్యులు అందజేయడం జరిగిందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. అలాగే కాంగ్రెస్ పార్టీ జిల్లాకు సంబంధించి కూడా ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలలో పార్టీ సంస్థాగత నిర్మాణం మీద ఒక రూట్ మ్యాప్ కూడా తీసుకోవడం జరిగింది ఈరోజు ఈ సమావేశంలో. దీనికి సంబంధించి నలభై నాలుగు ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గంలో నలభై నాలుగు మండలాల్లో, పట్టణాల్లో, డివిజన్స్లో ఇరవై ఎనిమిది మంది పరిశీలకులను ఏర్పాటు చేశాం. వీళ్ళు మండల పార్టీ అధ్యక్షులు, పట్టణ పార్టీ అధ్యక్షులు, అలాగే నియోజకవర్గ సమన్వయకర్తను కలుపుకొని అన్ని గ్రామాలకు వెళ్ళి ఈ నెల ఆఖరికల్లా మండల పార్టీ కార్యవర్గాలను ఏర్పాటు చేసే విధంగా ఒక రూట్ మ్యాప్ను తయారు చేయడం జరిగిందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, రేపటి నుంచే ఈ కార్యక్రమంలో మా నాయకులంతా పాల్గొంటారు. అలాగే కాంగ్రెస్ పార్టీని prakasham జిల్లాలో బలోపేతం చేయడం కోసం పెద్దలు మరి రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి సారథ్యంలో, అలాగే జేడీ శీలం గారి ఆధ్వర్యంలో మేమందరం కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, మీడియా మిత్రులు కూడా మా యొక్క కార్యక్రమానికి సహకరించాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.